Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రండి, అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం.
నాకు తెలిసినంతలో హిందూ ప్రవచనకర్తల్లో ప్రముఖులైన వ్యక్తుల్లో ఇద్దరు నాకు ముఖ్యంగా తెలుసండి. గరికపాటి నరసింహారావు గారు, రెండు చాగంటి కోటేశ్వరరావు గారు. వీళ్ళిద్దరూ కూడా సోషల్ మీడియా ద్వారా నాకు పరిచయం అండి. వ్యక్తిగతంగా కానీ డైరెక్ట్గా కానీ నేను వాళ్ళని చూసింది లేదు. అయితే చాలా వీడియోస్లో చాలా రీతులుగా చాలా రకాలుగా వీళ్ళు ప్రవచనాలు చెప్తూ హిందూ మతం పట్ల ప్రజలకు ఒక విధంగా అవగాహన కలిగిస్తూ, ముఖ్యంగా సోషల్ అవేర్నెస్ తేవటంలో కూడా చాగంటి గారు కానీ, మరి ముఖ్యంగా గరికపాటి గారు కానీ చాలా వరకు తమ తమ ప్రసంగాల ద్వారా, తమ పోస్టుల ద్వారా ప్రజల్లో ఒక అవేర్నెస్ తెచ్చేటువంటి దిశగా కూడా కొన్ని పోస్టులు నేను చూడటం జరిగింది. చాలా సంతోషం. 1-2 సంవత్సరాలుగా నేను వీళ్ళని అప్పుడప్పుడు గమనిస్తూ వస్తున్నానండి. రాను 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 వీళ్ళు కూడా మతోన్మాద భావాజాలాన్ని లేక క్రైస్తవంపై లేక ఇతర మతాలపై విషం కక్కే ప్రయత్నం వీళ్ళు కూడా చేస్తున్నారండి. ఇది కాస్తంత బాధాకరమైన విషయం. కాస్త ఊరట ఏంటంటే పర్టికులర్గా ఫలానా మతం అని వీళ్ళు అనటం లేదు, కానీ ఇండైరెక్ట్గా క్రైస్తవులను ఉద్దేశించి, క్రైస్తవ జాతిని ఉద్దేశించి వీళ్ళు కామెంట్స్ ఉంటున్నాయి అన్నది మనకు అర్థమవుతుంది. ఎందుకనంటే షూ అంటే రోకలిపోటు అన్న సామెత అందరికీ తెలుసు కదా. అయితే దేని ప్రభావమో నాకు తెలియదు. ప్రస్తుతం ట్రెండింగ్ ఇలా నడుస్తుంది కనుక మనం కూడా ఇలాగా నడవాలి అనే భావనతో కావచ్చు, లేదా ఎవరైనా వీళ్ళని ప్రెజర్ చేసి ఉండొచ్చు, వీరి మీదకి ఒత్తిడి తెచ్చి ఉండొచ్చు, లేదా తామంతట తామే ఈ దిశగా కూడా మనం మాట్లాడకపోతే హిందువులు మనల్ని లెక్క చేయరేమో, హిందువుల్ని మనం సంతోషపెట్టడానికి ఇతర మతాలను కూడా మనం కించపరిచి మాట్లాడాల్సిందే ఇండైరెక్ట్గానైనా, అప్పుడు ఇంకా మనకి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, ఈ చందాలు కానుకలు ఏవో రకరకాలైనటువంటివి మనకి ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది అని వీరు భావిస్తున్నారేమో అని నేను భావిస్తున్నా. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో చాగంటి గారు కానీ లేదా ముఖ్యంగా గరికపాటి గారు కొంతమంది మతోన్మాదులతో కలిసి మీటింగ్స్ చేసినటువంటి సందర్భాలు కూడా నేను చూశాను.
అప్పటిదాకా ఒక విధంగా మాట్లాడిన ఆయన వాళ్ళని కలిసిన తర్వాత ఈ సోషల్ మీడియాలో మరి క్రైస్తవులను దూషించే ట్రెండింగ్ వచ్చిన తర్వాత వీళ్ళు కూడా వాళ్ళ భావాజాలాన్ని, వాళ్ళ వ్యక్తి విధానాలు మార్చుకుంటూ బహుశా మరి ఏ ప్రెస్టేషన్కి గురవుతున్నారో నాకు తెలియదు, కానీ మొత్తానికి వీళ్ళ మాటల్లో కూడా ఇతర మతాల పట్ల కించిత భావం, ఏదో ఒక రీతిగా విమర్శ చేసే తత్వం వీళ్ళల్లో కనబడుతుందండి. ఇది చాలా విచారకరం. నరసింహారావు గారు పెద్దవారు, వయసులో మరి 7 పదులకు దగ్గర పడుతున్నారు. చాగంటి గారు మీరు కూడా అంతే, వయసులో పెద్దవారు, 7 పదులకు దగ్గర పడుతున్నారు. బహుశా చాగంటి గారు 66, గరికపాటి గారు 67లో ఉన్నట్టుగా నాకు తెలుసండి. ఇంత పెద్ద వయసులో ఉంటూ మరి మత ఛాందస్సం వైపు ఎందుకు మీరు మళ్ళుకుంటున్నారు? ఇది తప్పు కదా. మీ మాటలు మంచిగా ఉంటాయి, సరే, వ్యక్తిగతమైన జీవితాలు మాకు ఒక విధంగా అనవసరమే. వాళ్ళ భార్య, మొదటి భార్యే, మరి ఎంతమంది భార్యలు నాకు తెలియదండి. ఆ భార్యనంటూ సోషల్ మీడియాలోకి వచ్చింది. ఆ వీడియోలు కూడా నేను చూశాను. ఈయన మంచివారు కాదని, రకరకాలుగా గృహహింస చేసేవాడని, తను వదిలిపెట్టేశాడని ఆమె కూడా లబోదీమోమంటూ చాలా పోస్టులు పెట్టింది గతంలో. అవి కూడా నేను చూశాను. అంటే నలుగురిలో మాట్లాడేటువంటి వ్యక్తి సరైన సాక్ష్యం కూడా కలిగి ఉండాలి అని Bible మాకు బోధిస్తుంది. మరి మీ హిందూ గ్రంథాలు మీకు ఏం చెప్తాయో నాకైతే తెలియదు. మంచి సాక్ష్యం కూడా నిజానికి గరికపాటి గారికి లేదు. ఇక చాగంటి గారి విషయం నాకు పెద్దగా తెలియదు. ఏది ఏమైనా వారి పట్ల నాకు రెస్పెక్ట్ అయితే ఉందండి, ఇప్పటి వరకు ఉంది. నేను అలాగే రెస్పెక్ట్గానే నేను మాట్లాడుతున్నాను. సో అయితే ఇలాగా దేనికో గురై ఏదో ఆశించి ఇండైరెక్ట్గా గరికపాటి గారు చాగంటి గారు ఏం మాట్లాడారో మీకు ఒక పోస్టు చూపిస్తా. గరికపాటి గారు చాగంటి గారు వాళ్ళు ఏం మాట్లాడుకొస్తున్నారో ఇండైరెక్ట్గా క్రైస్తవ్యాన్ని ఉద్దేశించి లేక ఇస్లాంను ఉద్దేశించి వారు ఏం మాట్లాడుతున్నారో చిన్న చిన్న బిట్లు చూపించి దాని గురించి మనం పోస్ట్ మాత్రం చేద్దాం. పాయింట్ నెంబర్ 1, మనకంటే ఎక్కువ విగ్రహారాధన చేస్తుంది ఇతర మతస్థులే అన్నాడు.
మనకంటే ఎక్కువ విగ్రహారాధన చేస్తున్నది ఇతర మతస్థులే నన్ను అడిగితే.
అంటే ఈయన దృష్టిలో ఇస్లాం కావచ్చు, ముఖ్యంగా క్రిస్టియానిటీ కావచ్చు, ఇండైరెక్ట్గా ఇదేలేండి. మనకంటే ఎక్కువ విగ్రహారాధన చేస్తుంది వాళ్లే. ఏమండి, ఇది 100కి 100% తప్పు. గరికపాటి గారు, మీ జ్ఞానమంతా ఏమైపోయిందండి? ఎందుకు ఇలా దిగజారి కామెంట్ చేస్తున్నారు? ఎందుకు ఇలా తప్పుగా మాట్లాడుతున్నారు? ఏమిటి మీ ప్రెస్టేషన్ ఏంటి? మీ ఒత్తిడి ఏంటి? మీ ఇబ్బంది ఏంటి?
ఏది పడితే అది ఎందుకు అలా మాట్లాడేస్తున్నారు? క్రైస్తవులు కానీ ముస్లిములు కానీ హిందూ సమాజం కంటే హిందుత్వంలో ఉన్నటువంటి విగ్రహారాధన క్రైస్తవులు ఎందుకు చేస్తారు అసలు? క్రైస్తవులకు పర్టికులర్గా Bible లో దేవుడు చెప్పాడు, పాత నిబంధన గ్రంథంలోనే దేవుడు చెప్పాడు, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. ఆకాశంలో ఎగిరే పక్షులు కావచ్చు, భూమి మీద సంచరించే జీవులు కావచ్చు, నీళ్లలో తిరిగే జలచరాలు కావచ్చు, ఏ రూపాన్ని కూడా మీరు చేసుకోకూడదు, సాగిలపడకూడదు, మ్రొక్కకూడదు, విగ్రహారాధన చెయ్యకూడదు అని దేవుడు స్పష్టంగా చెప్పాడు. కనుక క్రైస్తవ సమాజం విగ్రహారాధన చేయదు. ఇస్లాంలో కూడా నాకు తెలిసినంతలో విగ్రహారాధన చేయరు. కానీ మీరేమంటారు? హిందుత్వం కంటే కూడా ఆ ఇతర మతస్థులైన వారే ఎక్కువ విగ్రహారాధన చేస్తారు అని చెప్పారు. ఏమండి, ఈ మాత్రం మీకు తెలియదా? తెలిసి కూడా ఎందుకండి హైందవ సోదరులను మోసం చేస్తున్నారు ఇలాగా? గరికపాటి గారు, ఇది న్యాయమా? ఆలోచించండి, తప్పు కదా. విగ్రహారాధన చేయడం అంటే హిందూ గ్రంథాల ప్రకారంగా అది చెక్కైనా రాయైనా బంగారం అయినా మలిచి చెక్కి దానికి ఒక ముహూర్తంలో ప్రాణప్రతిష్ఠ జరిగించి ఆ తర్వాత పువ్వులు, పాలు, పండ్లు, నైవేద్యాలు, ధూపద్రవ్యాలు ఇవన్నీ చేస్తూ చేసేదాన్ని విగ్రహారాధన అంటారు. ఎవరు చేస్తున్నారండి క్రైస్తవ్యంలో? ఇస్లాంలో ఎవరు చేస్తున్నారండి ఈ రీతిగా ఒక విగ్రహాన్ని చెక్కి మలిచి, చెక్కతో కానీ బంగారంతో కానీ రాతితో కానీ చెక్కి మలిచి ప్రాణప్రతిష్ఠ చేసి ఎవరు పూజిస్తున్నారు సార్? ఎందుకింత అవివేకంగా మీరు మాట్లాడుతున్నారు నాకు తెలియట్లేదు. ఒకవేళ క్రైస్తవ్యంలో ఆర్సీఎం వారు చేయటం లేదా అనే క్వశ్చన్ కొంతమంది రేజ్ చేయొచ్చు. లేదు లేదు, వాళ్ళు కూడా నా దృష్టిలో అది కూడా ఒకవేళ విగ్రహారాధన అనిపిస్తుంది కానీ కాదు. ఎందుకంటే హిందువులు చేసే విగ్రహారాధన వేరు, ఆర్సీఎం చర్చిలో చేసేటువంటి ఆరాధన వేరు. హిందువులు ప్రాణప్రతిష్ఠ చేసి ఆ బొమ్మలోకి ప్రాణం వచ్చింది, దేవుడు వచ్చాడు అని నమ్మి దాన్ని ఆరాధించడం మొదలు పెడతారు. ఇది విగ్రహారాధన. ఒకవేళ ఆర్సీఎంలో వాళ్ళు ఏం చేస్తారండి? మరియ తల్లిని పెట్టిన, యేసుప్రభు వారి బొమ్మను పెట్టిన దానికి ప్రాణప్రతిష్ఠ చేయరు. ఆ బొమ్మలోకి ఆయన వస్తున్నాడు, ఆమె వస్తుంది అన్నది వాళ్ళ లెక్క కాదు. జస్ట్ గుర్తుగా సింబాలిక్గా పెట్టుకొని జ్యోతులు వెలిగించి సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తారు. సువాసన, వెలుతురు. యేసు చెప్పాడు, నేను లోకానికి వెలుగై ఉన్నాను అని చెప్పాడు. లోకం అంధకారం, పాపం అనే అంధకారంతో నిండింది గనక పాప ప్రాయశ్చిత్తం చేయడానికి వచ్చిన ఒక వెలుగు యేసయ్య.
అట్లాగే ఒక చక్కటి సువాసన భరితమైన పరిశుద్ధ జీవితాన్ని జీవించి ఆ రక్తాన్ని చిందించి ప్రాణాలు పెట్టి తిరిగి లేచాడు యేసయ్య. సువాసన భరితమైన పరిశుద్ధ జీవితం యేసయ్య జీవితం. దీనికి సాదృశ్యంగా సువాసనతో అక్కడ సాంబ్రాణి కడ్డీ వెలిగిస్తారు. ఇది వాళ్ళ ఉద్దేశం. కాబట్టి రెండు ఈక్వల్ కాదు. అలా మనం చూసిన టోటల్గా విగ్రహారాధన అన్నది హైందవ సమాజంలో మాత్రమే ఉంటుంది. ఇది మీకు బాగా తెలుసు. అయినా సరే ఏదో బురద చల్లేద్దాం, గుడ్డగాల్చి మీదేద్దాం, ఏదో మనం మాట్లాడేద్దాం, హిందువులు ఉబ్బిపోతారు అనుకుంటే ఎలా సార్? వాళ్ళనేదో ఫేవర్ చేయటానికి ఇతర మతాల్ని కించపరిచినట్టుగా, ఇతర మతస్థుల్ని కించపరిచినట్టుగా మాట్లాడితే ఎలాగ సార్? తప్పు కదా. సరే, సెకండ్ పాయింట్ ఏంటో చూద్దాం.
ఎందుకో తెలుసా?
విగ్రహారాధన సంస్కృతి కాదన్న వాళ్ళు కూడా చేస్తారు.
నువ్వు ఒకటే పేరు అంటున్నావు అంటే నువ్వు విగ్రహారాధన చేస్తున్నట్టే, నీవు అజ్ఞానంలో ఉన్నావు. దేవుడికి ఒకటే పేరు ఉండదు.
ఇక్కడ వినండి, ఒకటే పేరంటేనే విగ్రహారాధన అంట. <laughs> నవ్వాలో ఏడవాలో ఇంత అజ్ఞానంగా మాట్లాడుతున్నారు ఏంటి సార్ మీరు? అంటే ఒక పేరు కలిగి పిలిస్తే అది విగ్రహారాధన చేసినట్ట? దేవునికి అసలు పేరే లేదా? దేవునికి అసలు పేరే లేదా? అయ్యయ్యో! అయితే హైందవులారా, రాముడు అన్న ఆయన కొలవబాకండి. రాముని పేరిట, కృష్ణుని పేరిట, వెంకటేశ్వరుని పేరిట, దుర్గామాత పేరిట, ఏమండి శివుడి పేరిట, అయ్యప్ప స్వామి పేరిట, ఇంకా పేర్లు ఎత్తకండి. పేరే లేదు. పేరు పెడితే విగ్రహారాధనే. అంటే విగ్రహారాధన చేయడం తప్పే అన్న భావన ఈయనలో కూడా ఉండిందన్నమాట. వాస్తవానికి హైందవ గ్రంథాల ప్రకారంగా విగ్రహారాధన చేయకూడదని హైందవ గ్రంథాల్లో ఉందని నేను విన్నానండి. హైందవ పండితులే చెప్పడం నేను విన్నా. విగ్రహారాధన నిషేధం, చేస్తే పాపం చేసినట్టే అని హిందూ గ్రంథాల్లోనే ఉన్నదట. దాన్ని కప్పిపుచ్చుకొని కవర్ చేసుకొని విగ్రహారాధన మానేస్తే ఆ పూజలు చేయటం, పునస్కారాలు చేయటం, గుడులకు వెళ్ళటం, అర్చనలు, కానుకలు ఇవన్నీ పోతాయి కదా. బ్రాహ్మణ సమాజానికి పూజారులకు వచ్చేటువంటివన్నీ కూడా పోతాయి. అందుకని విగ్రహారాధనను వీళ్ళు ఆపరు. గ్రంథాల్లో ఉన్నా సరే దాన్ని మరుగు చేస్తారు. పైగా ఒకే పేరు దేవుడికి ఏంటి, లేకపోతే అసలు దేవునికి పేరేంటి అంటూ ఈయన ప్రశ్నించడం చాలా విడ్డూరంగా విడ్డూరంగా ఉందండి.
ఈ రూపమునందు విశ్వాసము కలిగిన వాడే భక్తుడు, లేనివాడు ద్రోహి అంటూ బుద్ధి ఉందా లేదా? ఇది భగవద్గీత 4వ అధ్యాయంలో ఉంటుంది. ఎవ్వరు ఏ రూపంలో ఏ రకంగా ఏ దేవుణ్ణి ఆరాధించినా వారంతా నన్ను ఆరాధిస్తున్నట్టే లెక్క అని చెప్పాడు.
రెండో విషయం, పర్టికులర్గా క్రైస్తవులను ఉద్దేశించి ఇండైరెక్ట్గా మాట్లాడారు. ఒకే విశ్వాసం కలిగి ఉండాలి, ఒకే దేవుడిని నమ్ముకోవాలి, ఈ దేవుణ్ణే నమ్ముకోవాలి అని చెప్తావు, నీకు బుద్ధుందా లేదా అన్నాడు. అంటే ఇది ఖచ్చితంగా క్రైస్తవ సమాజాన్ని ఉద్దేశించి చెప్పిందే. అవునండి గరికపాటి గారు, మీరు నమ్మినా నమ్మకపోయినా విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే, దేవుడు ఒక్కడే అని Bible లో క్లియర్గా స్పష్టంగా మాకు మా గ్రంథాలు చెప్పాయి. రైట్? నిజానికి దేవుడు ఒక్కడే. హిందూ మతంలో కూడా కొందరు ఖచ్చితంగా క్లారిటీగా చెప్తారు, దేవుడు ఒక్కడే. దేవుడు ఒక్కడే అయినప్పుడు రకరకాల అయినటువంటి పేర్లు మనం పెట్టుకొని పూజించటం ఏంటండి? ఒకవేళ రకరకాల పేర్లతో ఒక్కడనే పిలవటం వేరు. మీకు అర్థమవుతుందా? నా లాజిక్ క్యాచ్ చేయండి. ఇప్పుడు హిందూ విధానంలో దేవుడు ఒక్కడే అనుకుందాం. దేవుడు ఒక్కడే, కానీ రాముడు అంటారు, కృష్ణుడు అంటారు, శివుడు అంటారు, శంకరుడు అంటారు, విష్ణువు అంటారు, లేకపోతే ఇంకా ఏదో రకరకాల పేర్లతో అంటారు. కానీ దేవుడు ఒక్కడే అంటే అంతవరకు రైట్ అనుకుందాం. కానీ శివుడికి ఒక గుడి ఉంటుంది, విష్ణువుకి ఒక గుడి ఉంటుంది, రాముడికి ఒక గుడి ఉంటుంది. చూసారా? ఇలాగ ప్రతి ఒక్కరికి అయ్యప్ప స్వామికి ఒక గుడి ఉంటుంది, బ్రహ్మం గారికి ఒక గుడి ఉంటుంది, రకరకాలుగా గుడులు ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంటి? దేవుడు ఒక్కడు కాదు అని. హిందూ సోదరులారా, నా లాజిక్ క్యాచ్ చేయండి మరొకసారి. ఇప్పుడు క్రైస్తవులు గుడి ఒకే గుడి, యేసుక్రీస్తుగా గుడి, Church, ఓకే, చర్చిగానే పిలుస్తాం. ఆర్సీఎం వాళ్ళైనా ప్రొటెస్టెంట్ల Church Church Church. యేసు ప్రభువుని కొలుస్తాం, లేదా తండ్రి అయిన దేవుణ్ణి కొంతమంది యెహోవా దేవునిగా కొలుస్తారు. కానీ Church Church Church, వీళ్ళకి వాళ్ళకి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఆర్సీఎంకి ప్రొటెస్టెంట్లకి ఇబ్బంది ఏమి ఉండదు. మీకు అర్థమైందా? ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా క్రైస్తవ సమాజానికి ఉండేది Church ఒక్కటే. ఒకవేళ యేసుక్రీస్తు పరిశుద్ధాత్మగా తండ్రిగా దేవుడున్నాడు అని భావించిన Church ఒకటే, రైట్? కానీ హిందుత్వం అలా కాదు. ఒకవేళ కొంతమంది ఏమన్నా దేవుడు ఉన్నారు అని నమ్ముతుంటే, కొంతమంది ఏమన్నా దేవుడు ఒక్కడే అని చెప్తుంటే, ఈ రెండింటిని కలుపుకోవటానికి ఏం చెప్తారంటే, ఏదో రకరకాల పేర్లతో పిలుచుకుంటున్నామండి, దేవుడు ఒక్కడేనండి అంటారు. మరి గుడులు ఎందుకు రకరకాలుగా గుడులు కడుతున్నారు? మరి ఇది తప్పు కదా, గుడి ఒక్కటే ఉండాలి కదా. అర్థమైందా? కనుక హిందుత్వంలో లొసుగులున్నాయి, లోపాలున్నాయి, దానికి సరైన బేస్మెంటే లేదు, అసలు ఆధారాలు లేవు, చరిత్రలో లేదు, చారిత్రాత్మకమైన ఆధారాలు హిందూ మతానికి లేనే లేవు. ఇది ఎవరూ కాదనలేని సత్యం. చాగంటి గారిని చెప్పమనండి, లేదా గరికపాటి గారిని చెప్పమనండి. ప్రామాణికం ఏదైనా ఉందా? సైంటిఫిక్గా ఏదైనా నిరూపణ ఉందా? చరిత్రలో ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఏమీ లేవండి. పైగా మళ్ళీ ఏం చెప్తారంటే, అప్పో లక్షల సంవత్సరాలండి, లక్షల కోట్ల సంవత్సరాల నుంచి హిందుత్వం ఉందండి. ఎవడో తెలుసు. ఇప్పుడు నేను అంటాను, కోట్ల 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 సంవత్సరాల నుంచి క్రైస్తవ్యం ఉందని. ఎవడో తెలుసు. ఆధారం ఏంటి? క్రీస్తుకు ఆధారం ఉంది, చరిత్ర రుజువులు ఉన్నాయి. కనుకనే చరిత్ర పురుషుడయ్యాడు. Kreesthu శకం Kreesthu పూర్వం అని శక పురుషుడు, యుగ పురుషుడు యేసు క్రీస్తు.
Praise the Lord. అయితే ఒకే విశ్వాసం కలిగి ఉండాలా అంటే మరి ఒకే విశ్వాసం కలిగి ఉండాలి, దేవుడు ఒకడే కనుక. రకరకాల విశ్వాసాలు కలిగి ఉండటం ఏంటి? మా హిందూ మతం అలా కాదండి, నువ్వు ఎవరినైనా నమ్ముకో, నా దేవుడిని నేను ఒక్కడనే, నాకే వచ్చేస్తుంది. అసలు నాస్తికులు కూడా దేవుడిని తిట్టేసుకో, దూషించుకో, అది కూడా నువ్వు కూడా నా బిడ్డవేరా అంటాడంట. నేను చాలాసార్లు చెప్తుంటాను, డమ్మీ రాజు. రియల్ రాజు ఉంటే అలా ఒప్పుకోడండి. రియల్గా కింగ్ అంటే, రే నేను కింగ్ని, నేనే రాజుని, నన్నే నమ్మాలి, నా రాజ్యంలో మీరు జీవిస్తున్నారు, నన్నే గుర్తించండి అంటాడు. డమ్మీ కింగ్ ఏమంటాడండి? వీడు ఆశ అనమాట, నేను కూడా రాజులాగా ప్రజలు అనుకుంటే చాలు, నేను కూడా రాజునైపోతే చాలు అనుకొని, మీరు ఎట్లయినా ఉండండి, ఇంకొక రాజును కూడా నమ్ముకోండి, ఇంకొక రాజుకు కూడా సేవ చేయండి, ఇంకొకటి కూడా రాజు ఉన్నాడు అనుకోండి, నేను కూడా రాజునే, నన్ను కూడా ఒకటిగా చేర్చుకోండి అన్న భావన డమ్మీ కింగ్లో ఉంటుంది. హిందుత్వం డమ్మీ కింగ్, క్రైస్తవ్యం రియల్ కింగ్. ఇలా అంటున్నందుకు ఎవరూ నొచ్చుకోవద్దు, ఇది సత్యం. అర్థమైందండి? కనుక ఒకే విశ్వాసం కలిగి ఉండటం తప్పు, బుద్ధిహీనత. ఒకే దేవుణ్ణి అంటారేంటి, మా మతంలో తప్ప వేరే మతంలో రక్షణ లేదంటారేంటి అన్న భావన ఆయన వెలిపుచ్చాడు. ఇది వాస్తవం అండి. క్రైస్తవ్యంలోనే రక్షణ ఉంది. గరికపాటి గారు, మీ ఏజ్ చాలా పెద్దది, అంటే మరీ పెద్దదంటే ఒక 70 దాటలేదులేండి. కనుక మీరు మారు మనసు పొందండి, యేసు ప్రభు గురించి రీసెర్చ్ చేయండి, యేసు ప్రభు గురించి వెతకండి, ఆలోచించండి. ప్రభు మిమ్మల్ని దర్శిస్తాడు, మీతో మాట్లాడతాడు. మీలాంటి వాళ్ళని ఎంతోమంది చరిత్రలో మార్చాడు యేసయ్య. దేవుడు మాకొద్దు, ఆయన దేవుడు కాదు అని గ్రంథాలు చించేసి కాల్చేసి తిరుగుబాటు చేసినటువంటి ఏమండి సాధు సుందర్ సింగ్ అని ఒక సిక్కు ఆయన దర్శించాడు, ఆయన మార్చాడు. ఆయన కోసం జీవించి భారతదేశంలో ఒక క్రైస్తవ సాధువుగా జీవించి మరణించినటువంటి ఒక గొప్ప సిక్కు వీరుడు భక్త సింగ్ గారు. ఇలాగా చాలామందిని దేవుడు రక్షించాడు, మార్చిపెట్టాడు. ఆర్ఆర్కే మూర్తి గారు మంచి బ్రాహ్మణ పండితుడు. ఏమండి ఆ పరవస్తు చెన్నైసూరి గారి వంశంలో నుంచి కొంతమంది ఇట్లాగా రకరకాలుగా మారు మనసు పొంది రక్షించబడే నిజమైన సృష్టికర్తను తెలుసుకున్నారు. సార్, మీకు నా అప్పీల్ ఏంటంటే యేసు ప్రభు మాత్రమే దేవుడు. యేసు ప్రభువు నందు విశ్వాసం ఉంచితేనే రక్షణ, లేదంటే మీ పాపాలకు ప్రాయశ్చిత్తం లేదు. కనుక యేసు ప్రభు దగ్గరికి రండి సార్, యేసు ప్రభువుని నమ్ముకోండి. Thank you. మరొక విషయం చూద్దాం.
ఈ రూపమునందు విశ్వాసము కలిగిన వాడే భక్తుడు, లేనివాడు ద్రోహి అంటూ బుద్ధి ఉందా లేదా? ఇది భగవద్గీత 4వ అధ్యాయంలో ఉంటుంది. ఎవ్వరు ఏ రూపంలో ఏ రకంగా ఏ దేవుణ్ణి ఆరాధించినా వారంతా నన్ను ఆరాధిస్తున్నట్టే లెక్క అని చెప్పాడు.
ఇప్పుడు మనం చాగంటి గారి దగ్గరకు వద్దామండి. ఈయనేమంటున్నారో చూద్దాం.
సనాతన ధర్మంలో పూజ చేస్తే అందరూ బాగుండాలని చేస్తారు తప్ప మా ప్రసాదాలు తిన్న వాళ్ళకే పూజ బాగుండాలి, మేమెవరికి ప్రార్థనలు చేస్తామో వాళ్లే బాగుండాలి, మా ప్రసాదాలు తినని వాళ్ళు పాడైపోవాలి, ఇంకోటి ప్రసాదాలు మాకక్కర్లేదు. ఇలాంటి పూజలు సనాతన ధర్మమునందుండవు. అందరూ బాగుండాలని పూజ చేస్తారు. అందుకే లోకా సమస్తా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి.
సనాతన ధర్మంలో మేము పూజ చేస్తే అందరూ బాగుండాలి అని మేము కోరుకుంటాం అన్నారు. Thank you Chaganti గారు, చాలా సంతోషం అండి. ఇక్కడ మీరు క్రైస్తవ్యాన్ని మీరు అపార్థం చేసుకున్నారు చాగంటి కోటేశ్వరరావు గారు. క్రైస్తవులు కూడా అందరూ బాగుండాలి. ఏమండి, మహా అయితే మీరు అందరూ బాగుండాలంటే మా దేశం మట్టుకు అని మీకు ఒక సరిహద్దు గీసుకుంటారు, దేశభక్తి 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 అని. క్రైస్తవ్యం అలా కాదండి, ప్రపంచమంతా బాగుండాలని కోరుకుంటుంది. మీరు అందరూ బాగుండాలి అన్న లెక్క దేశ పరిధి దాటదు మీకు. క్రైస్తవ్యం అలా కాదు, క్రైస్తవ్యం లోక పరిధిలోకి వెళుతుంది. సర్వప్రపంచం బాగుండాలి. ఎందుకంటే సర్వలోక జగద్రక్షకుడు Jesus Kreesthu. బహుశా మీరు సేవించే దేవుళ్ళు దేవతలు భారతదేశానికి మాత్రమే చెందినవాళ్ళు కనుక అందరూ బాగుండాలి, నా భారతదేశం బాగుండాలి అని మాత్రమే మీరు చెప్పగలరు. క్రైస్తవ్యం అలా కాదు, అందరం బాగుండాలి, నా దేశం బాగుండాలి, అలాగే పొరుగు దేశాలు కూడా సర్వలోకం బాగుండాలి అని ప్రార్థనలు చేసే ఏకైక సత్యవంతమైన నిజమైన మతం ఏదైనా భూమి మీద ఉంది అని మీ దృష్టిలో అని మీరు అనుకుంటే అది క్రైస్తవ్యమే, హిందూ మతం కానే కాదు. ఒకటి. రెండు, మా ప్రసాదాలు మాత్రమే తినండి, మీ ప్రసాదాలు మాత్రం మేము తినము అని అంటారు అన్నారు. అవునండి, ఇది ఒక వ్రతం. క్రైస్తవ్యం అనేది ఒక వ్రతం. ఎందుకనంటే మీలో కూడా మీకు కూడా తెలుసు కదండి, మీరు కూడా ఇలాగ అజ్ఞానంగా మాట్లాడితే ఎలాగా? ఏదో ప్రజలు ఫేవర్ చేయాలని, ప్రజల నుంచి ఏదో ఫేవర్ ఆశించి ప్రజలు మెప్పు పొందడానికి ఇలాగా దిగజారి కామెంట్ చేయకండి. ఇది కూడా ఒక విధంగా దిగజారటమే నా దృష్టిలో చాగంటి గారు. ఓకే, ఎలాగండి ఇప్పుడు ఒక 40 దినాలు దీక్ష తీసుకొని అయ్యప్ప స్వామి భక్తులు ఉంటారు. వారింట్లో స్త్రీ చేసే భోజనం తింటారా? ఏ భార్యగా ఏదో బహిష్టు సమయంలో దగ్గరకు రాణిస్తారా? హిందూ విధానంలో కూతురేగా, తల్లేగా, భార్యగా. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో హిందూ విధానంలో కూడా మనం ఏం చూస్తామంటే ఒక వ్రత దీక్షలో ఉన్నప్పుడు ప్రత్యేకమైనటువంటి ఆహార పదార్థాలు నియమాలను పాటిస్తారు. అది హిందుత్వంలో కూడా మనం అక్కడక్కడ చూస్తాం కొద్ది దినాలు కొన్ని సందర్భాల్లో. సేమ్ క్రిస్టియానిటీకి వచ్చేటప్పటికి ఇది కూడా ఒక వ్రతం, ఒక దీక్ష, జీవితకాల దీక్ష.
ఈ దీక్షలో కూడా కొన్ని నియమాలు, కట్టుబాట్లు ఉన్నాయి. హిందూ మతంలో ఈ నియమాలు, కట్టుబాట్లు ఉన్నాయా? లేవు. కనుక మీరు ఏదైనా తింటారు, ఎక్కడికైనా వెళతారు, ఏదైనా చేస్తాం, చూస్తాం, తింటాం, ఏ దేవుడైనా ఓకే, ఎవరు పెట్టినా మేము తింటాం అని మీరు అంటారు. ఎందుకని మీ గ్రంథాల్లో లేదు ఆ షరతులు, ఆ నియమాలు మీకు లేవు. ఎక్కడికైనా వెళ్తారు, ఏదైనా చేస్తారు, ఎవరితో అయినా దండం పెట్టుకుంటారు, అన్నీ సమానమే, అన్నీ ఒకటే అనుకుంటారు. క్రైస్తవ్యం అలా ఒప్పుకోదు. నిజమైన సృష్టికర్త ఒక్కడే ఉన్నాడు, ఆయన్నే సేవించాలి. ఆయన సేవించే ప్రజలు ప్రత్యేకంగా దీక్ష పూని బ్రతకాలి అని Bible మాకు బోధించింది. అందువల్ల ఇతర సంబంధమైనటువంటివి, ఒట్టివి, విగ్రహార్పితమైన పదార్థాలు అలాంటివి మేము అనగా క్రైస్తవ సమాజం తినదు. ఈ సత్యాన్ని తెలుసుకోండి. ఒక వ్రతం ఇది. 40 రోజుల వ్రతం కాదు, 40 సంవత్సరాల వ్రతం కాదు, మనిషి జీవితకాలం వ్రతం ఇది. కనుక క్రైస్తవులు నిష్టగా ఉంటారు. అంతేకాని ఇతరులను అవమానించడానికో, ఇతరులను బాధ పెట్టడానికో, ఏదో మేము గొప్ప అని చెప్పుకోవటానికి మాత్రం కానే కాదు సార్. ఈ సత్యాన్ని హైందవ సోదరులు కూడా గుర్తించండి. ఓకే, అంతేకాని మా మత విశ్వాసం గొప్పది, లేకపోతే మేము చాలా గొప్పవాళ్ళం, మీరు దయ్యాలు, మీ దేవుళ్ళు కాదు, లేకపోతే మీరు మంచోళ్ళు కాదు, మీకేం నీతి నియమాలు ఉండవు, అలాంటి భావనతో, చులకన భావంతో ఏ క్రైస్తవుడు అలా చూడడు. అది చూస్తే తప్పది. సహోదర ప్రేమ కలిగి ఉండమని చెప్తుంది. సంఘము వెలుపటి వారి ఎడల కూడా మర్యాదగా ప్రవర్తించండి అని Bible చెప్పింది. అంటే ఆ ఇతర మతస్థుల పట్ల కూడా గౌరవ భావన కలిగి వారితో ఐకమత్యంగా, సమాధానంగా, ప్రేమగా ఉండండి అని చెప్పింది. రైట్? Bible మాకు నేర్పిందండి. అయితే విగ్రహారాధనల విషయంలో, తినే విషయంలో ఖచ్చితంగా చెప్పింది. ఇంకా మీరు వాళ్ళతో పరిగెత్తొద్దు, గతించిన కాలమే చాలు పేతురు గారు చెప్తాడండి. వాళ్ళతో మీరు భోజనం చేయొద్దు, తినొద్దు, త్రాగొద్దు, వాటిలో నియమంగా జీవించండి, ప్రత్యేకంగా ఉండండి అని చెప్పబడింది. కనుక క్రైస్తవులు ప్రసాదం ఎవరు పెట్టినా తినొచ్చు. కానీ క్రైస్తవంలో నియమం ఉంది గనక వీళ్ళు తినరు. హిందుత్వంలో నియమం లేదు గనక వాళ్ళు తింటారు. తినండి అని మేము పెడతాం, మేము పెట్టినా పెట్టకపోయినా మీరు తింటారు, మీకు అబ్జెక్షన్ లేదు కనుక. క్రైస్తవానికి అబ్జెక్షన్ ఉందండి, అందుకని వీరు తినరు. అంతేగాని ఇతరులను తక్కువ చేయటానికి, చులకన చేయటానికి మాత్రం కానే కాదు కోటేశ్వరరావు గారు. ఈ సత్యాన్ని తెలుసుకోండి.
అందుకే లోకా సమస్తా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి. ఈశ్వరుణ్ణి వ్యతిరేకించిన వాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళల్లో కూడా మార్పు రావాలని పూజ చేస్తారు. అందుకు 108 నామాలు.
ఇక్కడ వరకు చాలండి. అందరూ బాగుండాలి, లోక సమస్త సుఖినో భవంతు, ఇవన్నీ అండి. ఏమండి, మీరు ఒక్కసారి ప్రోగ్రెస్ చూడండి.
అందరూ బాగుండాలి, ఇతరులకు మనం సాయం చెయ్యాలి, ధర్మం చెయ్యాలి, దానం చెయ్యాలి. ఈ గుణాలు ముఖ్యంగా క్రైస్తవుల్లో క్రియారూపంలో ఉంటాయండి. మరి హైందవ మతంలో ఏముంటాయి? చెప్పుకోవటానికి మాటలు మాత్రం ఉంటాయి, సూక్తులు మాత్రం ఉంటాయి, వల్లి వేయటానికి మాత్రమే ఉంటాయి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా పేదలను ఉద్ధరించేది, కుష్ఠరోగులను ఆదరించింది, ఆ పేద మైనారిటీ బడుగు వర్గాలకు, బలహీన వర్గాలకు, దళితులకు, ఈవెన్ భారతదేశంలో వైద్య సదుపాయాలు తెచ్చింది, దాన ధర్మాలు చేసింది, అక్షర జ్ఞానం నేర్పింది, చదువు సంధ్యలు నేర్పింది, హాస్పిటల్స్ పెట్టింది, ప్రింటింగ్ ప్రెస్లు తెచ్చింది, ట్రైన్స్ స్పెషాలిటీ తెచ్చింది క్రైస్తవ సమాజం అండి. మీరేం మాటల్లో చెప్తారు, క్రైస్తవులు క్రియల్లో చేసి చూపిస్తారు. ఇది మీకు మాకు ఉన్న వ్యత్యాసం. ఓకే, లోకమంతా బాగుండాలి అనుకుంటే సరిపోదు సార్. మేము ఇట్ట అంటాం అంటే ఉపయోగం ఏంటి? క్రైస్తవులు చేసి చూపిస్తారు. ఇది మీకు క్రైస్తవ సమాజానికి ఉన్న తేడా. ఇలా అంటున్నందుకు ఎవరు ఫీల్ అవ్వకండి. సరే, హిందువుల్లో అస్సలు చేయరండి అని నేను చెప్పట్లేదండి. హిందూ విధానంలో కూడా కొంతమంది ఉన్నారు, అయితే రేర్. క్రైస్తవ్యంలో ఇతరులకు పెట్టాలి, ధర్మమును ఉపకారమును చేయుట మరిచిపోకండి, హెబ్రీ పత్రికలో ఉంటుంది. విధవరాండ్రను మర్చిపోకండి, తల్లిదండ్రులు లేని ఆదరించండి, జైల్లో ఉన్నవారిని, హాస్పిటల్లో ఉన్నవారిని విజిట్ చేయండి, వాళ్ళకి చేస్తే నాకు సాయం చేసినట్టే అని మా దేవుడు చెప్పాడు సార్. మీకు ఏ దేవుడు చెప్పాడో చెప్పండి ఈ మాట. రోగిగా ఉండి ఒక రోగిని మీరు చూస్తే నన్ను చూసినట్టే, నాకు పరామర్శ చేసినట్టే, నాకు సేవ చేసినట్టే అని యేసుప్రభు చెప్పాడు సార్. మీకు మీ గ్రంథంలో ఏ దేవుడు చెప్పాడో కాస్త చెప్పండి. <laughs> ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మీ హిందూ ధర్మం ఏదో ఆ మేకపోతు గాంభీర్యం తప్ప, మాటలు తప్ప క్రియల్లో శూన్యం సార్. ఇలా అంటున్నందుకు ఎవరూ నొచ్చుకోకండి. Thank you, God bless you. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు క్రొత్త వారైతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళ్తాడు, according to our holy Bible.
యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి అంతే.
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి.
నమ్మకపోతే నమ్మకపోతే.
నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు. నా బొట్టుడు ఎవడే కూర్చున్నారే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి. మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఎవడరా అంది, నేను ప్రధానిని భారతదేశానికి అంటాడు ఆయన. సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభు. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు.